అమ్మ నమస్తే, ఏం పేరు?
నమస్కారం అండి. మాధవీలత.
మాధవిలత. ఏ ఏరియా ఇది?
ఇది ఫిర్జాదిగూడ అండి. హ్మ్. టెన్త్ వార్డ్ కిందకొస్తదిది.
టెన్త్ వార్డ్కి అంటే ఇది మల్కాజ్గిరి కాన్స్టిట్యూ పార్లమెంట్.
మల్కాజ్గిరి పార్లమెంటే.
ఏ అంటే నువ్వేం చేస్తుంటారు మీరు?
మల్కాజ్గిరి పార్లమెంట్. నేను హౌస్ వైఫ్‌నండి.
House wife. ఈ పొలిటికల్ ఐడియా ఉందా ఏమన్నా?
కొంచెం కొంచెం ఐడియా ఉంది.
కొంచెం కొంచెం. సరే, ఇప్పుడు మీకు బీఆర్ఎస్ పార్టీ తెలుసా?
ఆ! తెలుసండి.
కేసీఆర్ సార్ది BRS, BJP, Congress.
ఆ! తెలుసండి. Congress.
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ వస్తూ ఉన్నది, ఐడియా ఉంది?
అవును. ఐడియా ఉంది.
ఎంపీ ఎలక్షన్లో ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి రాగిడి లక్ష్మారెడ్డిని పెట్టారు, తెలుసా?
అవునండి. ఆ! రాగి అంటే తెలవదండి. అతన్నెప్పుడు ఇనలేదు. అప్పుడెప్పుడో పేరు ఈ ఉప్పల్ నుంచెల్లి ట్రై చేసిర్రనేది తెలుసు మనం.
రాగిడి లక్ష్మారెడ్డి బీఆర్ఎస్ నుంచి పెట్టారు.
ఓకే.
కాంగ్రెస్ నుంచి సునీత మహేందర్ రెడ్డిని పెట్టారు. ఆమె ఐడియా ఉందా?
ఓకే అండి. ఆమె గూడా ఐడియా లేదండి.
ఐడియా లేదు. బీజేపీ నుంచి ఈటల రాజేందర్ నుంచి
ఆ! ఈటల రాజేందర్ గారు తెలుసండి. హుజూరాబాద్ ఎలక్షన్స్ అప్పుడు తెలుసు.
తెలుసు మీకు, హుజురాబాద్ బై ఎలక్షన్లో తెలుసు.
బై ఎలక్షన్‌లో తెలుసండి.
ఇప్పుడు మీకు ఎంపీగా ఈటల రాజేందర్ బీజేపీలో ఉన్నాడు. వీళ్ళు ముగ్గురు ఉన్నారు ఇక్కడ.
అవును. అవును.
హోరా హోరీగా ఎట్లా ఉన్నది, ఏమనుకుంటారు మీరు జనాలు ఇక్కడ?
అవును. ఈటల రాజేందర్ గారికే బాగా హ్మ్, ఆహ్, సపోర్ట్ ఉంటదని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఆయన అందరికీ తెలుసు. ఆయన కరోనా టైంలో చాలా మందికి హెల్ప్ జేషిర్రు. ఆహ్, వాళ్ళు
వామ్మో, ఈ కరోనా టైంలో చేసింది మీకు కూడా తెలుసా?
ఆ! తెలుసండి. ఎందుకు తెలీదండి? టీవీలు ఇరవై నాలుగు గంటలు టీవీలలో కరోనా టైంలో ఇంట్లోనే కూర్చొని టీవీనే చూసాం గదండీ.
ఇంట్లో కూర్చొని టీవీ చూస్తారా? <laughs>
ఆ! నేను టీవీలో తర్వాత వాళ్ళు కేసీఆర్ గారు గానీ, ఎవరు గాని బయటికి రాలేదు. కానీ ఈటల రాజేందర్ గారు బయటికొచ్చి ఉద్యమ ఉద్యమంలో పాల్గొన్నారు. తర్వాత అతను ఫ్లోర్ లీడర్‌గా ఉన్నాడు.
ఆహా, కాదు మరి సరే, ఇదే భారతీయ జనతా పార్టీకి అక్కడ టికెట్ ఇచ్చారు ఇక్కడ హుజురాబాద్లో, కానీ ఓడిపోయిండు.
ఇన్ని ఆ! ఫ్లోర్ లీడర్‌గా హుజూరాబాద్‌లో ఇచ్చిర్రు మొన్న. అండి అదెట్లా ఓడిపోయిండంటే కౌశిక్ రెడ్డి తను ఆత్మహత్య చేసుకుంటా అని జెప్పిండు.
మీకు కౌశిక్ రెడ్డి కూడా
ఆ! ఎందుకు తెలీదండి? మేము టు ఇంట్లో ఉండి మాకేం పని ఉంటదండి?
ఓకే, బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఆయన.
ఆ! బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఇంట్లో ఉండి అన్ని టీవీలు మేము ఏం పనండి సెల్లులో వాట్సాప్ చూడడం అవి ఇవే ఇది గదా!
ఓకే,
కౌశిక్ రెడ్డి ఏమన్నాడంటే, ఈసారి గనుక నన్ను గెలిపియకపోతే నేను నా ఫ్యామిలీ తోటి చనిపో ఆహ్, సూసైడ్ చేసుకుంటా అని జెప్పిండు.
అవును అవునా, గెలుస్తేనేమో విజయయాత్రకు రండి, లేదంటే శవయాత్రకు రండి.
ఆయన ఆహ్, ఆ! శవయాత్రకు రండి అని జెప్పిండు. ప్రజలంతా ఏందంటే మన తెలంగాణలో ఎట్లుంటదంటే చాలా సానుభూతి పరులు. అయ్యో! ఇప్పుడు ఎవరు ఓడిపోతే వాళ్ళు ఆ సెంటిమెంట్ తోటి ఇది జేషిండు.
సెంటిమెంట్.
తర్వాత ఈటెల రాజేందర్ గారేందంటే తను మొత్తము ఈసారి ఎలక్షన్స్‌ది అంతా బీజేపీ తరపున తను చూసుకోవాల్సొచ్చింది. అన్ని ప్రాంతాలు తిరగాల్సొచ్చింది.
ఆయనకు
ఆయనేమనుకున్నారంటే నా ప్రజలు నన్ను గెలిపిస్తారు గదా అనుకున్నారు. కానీ వాళ్ళేంది ఈ సెంటిమెంట్ తోటి ఒకటేసారి గదా ఆయనకి రాష్ట్ర దేశంలో ఉంది, ఇక్కడుంది, ఆయన గెలవగలుగుతారు అనే ఇదిలో ప్రజలు కొంచెం సానుభూతితోటి ఆయనకు జేసిర్రు. కానీ ఇప్పుడు వాళ్ళు చాలా బాధపడుతుర్రు. ఎప్పుడన్నా టీవీలలో చాలా చెప్తుంటారు. అయ్యో! మేము ఈటల రాజేందర్ ఎందుకంటే ఆయన ఇంటికి పోతే ఒక వంద మందికి అన్నం తిన్న తినిపియంది పంపించరు ఆయన. ప్రతి ఈ హాస్పిటల్లో వీళ్ళు ఉన్నారు అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూసొస్తాడు, వాళ్ళకి సహాయం చేసి వస్తారు. అలాంటి మనిషి అతను ఈటల రాజేందర్ గారు. ప్రతి ఊర్లో హుజూరాబాద్లో ప్రతి ఒక్కరు అతని గురించి చెప్తారు. ఆయన గురించి అందరికీ తెలుసు ఈటల రాజేందర్ గురించి.
సరే, ఇంకోటి ఇప్పుడు ఇప్పుడు నరేంద్ర మోడీ ఇన్ని ఏళ్ళు చేసిండు, ఇక చాలు అంటున్నాడు, రాహుల్ గాంధీకి అవకాశం ఇవ్వాలా అని చెప్పి.
ఎక్కడ పోయినా కూడా అండి మనం ఒక్కటే, మనం త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసుకొచ్చిన సత్తా మన నరేంద్ర మోడీ గారికి ఉందండి. తర్వాత ప్రతి ఏ విషయంలో కానీ ఇప్పుడు గ్యాస్ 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 అన్నారండి. ఈరోజు గ్యాస్ తగ్గించాక కాంగ్రెస్ గవర్నమెంట్ ఏమంటుంది, నేను ఫైవ్ హండ్రెడ్కి ఇస్తానని చెప్తుంది. అక్కడ వచ్చేది అదే రేటుకి వస్తుంది కదండి. ఇప్పుడు ఈజీగా ఏమంటుంది, నేను ఫైవ్ హండ్రెడ్కి ఇస్తా అని చెప్పి చెప్తున్నాడు. అక్కడ తగ్గియడం కూడా గదే రేటుకి వచ్చింది కదా ఇప్పుడు.
అంటే రాహుల్ గాంధీకి లేదంటారా ప్రైమ్ మినిస్టర్ చేసిన
లేదండి అస్సలు. నరేంద్ర మోడీ గారి దాంట్లో ఒక ఫైవ్ పర్సెంట్ కూడా ఉండదు రాహుల్ గాంధీకి.
రాహుల్ గాంధీకి.
ఎలా మాట్లాడడమే రాదు ఆయనకి, మాట్లాడడమే రాదు. ఇప్పుడు నేను హౌస్ వైఫ్నైనా నేను మాట్లాడగలుగుతున్నా కొంత ఎంతో అంత. రాహుల్ గాంధీ గారికి అసలు మాట్లాడడం రాదు, మాట్లాడడమే రాదు.
ఊరినే మొత్తానికైతే నరేంద్ర మోడీ గారు ఉండాలంటావు ప్రైమ్ మినిస్టర్ గా
ఉండాలి. టూ థౌజండ్ ఆయన ఇప్పటి లక్ష్యం పెట్టుకోలేదు, two thousand forty forty seven వరకు తను ఉండాలని అనుకుంటున్నారు. <laughs>
<laughs> మొత్తానికైతే ఇక్కడ మల్కాజ్గిరిలో ఈటల రాజేందర్, అక్కడ నరేంద్ర.
అక్కడ ఆయన
కానీ ఇప్పుడు సరే మీరు ఒక హౌస్ వైఫ్ అంటా ఉన్నారు, మహిళ అంటా ఉన్నారు. ఇప్పుడు ఆ బీఆర్ఎస్ మన ఇక్కడ ముఖ్యమంత్రి కేసీఆర్ వాళ్ళ కూతురు లిక్కర్ స్కామ్ లో అరెస్ట్ అయింది, లిక్కర్ క్వీన్ ఎట్లా చూడొచ్చు ఒక మహిళగా మీరు ఏమనుకుంటున్నారు?
లిక్వర్ క్వీన్ క్వీన్ తను ఒక ఇంటర్వ్యూలోనండి, నేను ఒక ఫస్ట్ స్టార్టింగ్లో ఇంటర్వ్యూలో చూసా, మీరు కనుక ముఖ్యమంత్రి అవుతే ఏం చేస్తారు అని అడిగిర్రు ఒక క్వశ్చన్.
ముఖ్యమంత్రి
అడిగితే తను అన్నది, నేను ఫస్ట్ చేసేది ఏంటంటే మందును తీసేస్తాను, ఈ మందు మీద మనకి ఎక్కువ ఆదాయం వస్తుందని అనుకున్నారు కానీ నాకు అది అట్లా ఇష్టం లేదు, నేను మందును మొత్తం తీసేస్తా, నిషేధిస్తా అని చెప్పి చెప్పినామె. ఆ ఇంటర్వ్యూలో అట్లా చెప్పినామె. దాని మీదనే దందా చేసిందంటే ఇక మీరు అర్థం చేసుకోండి.
లిక్కర్ స్కామ్ లో దొరికింది, అరెస్ట్ అయింది.
దొరికిందంటే చూడండి, అరెస్ట్ అయిందంటే వంద కోట్లు పంజాబ్ కేజ్రీవాల్ బతుకమ్మ జాగృతి నుంచి వచ్చిన డబ్బులు ఇవన్నీ ఏమైనాయండి?
ఇక్కడనేమో బతుకమ్మ ఆడింది, అక్కడనేమో లిక్కర్.
ఇరవై లక్షల వాచ్ ఎట్లా వచ్చింది? ఫస్ట్ లేనప్పుడు రెంట్కి ఉండడానికే ఇబ్బంది పడ్డది, రెంట్ ఇంట్లో ఉన్నా అని చెప్పింది తనే ఇంటర్వ్యూలో, నేను రెంట్ ఇంట్లో ఉన్నా అన్నది. ఈరోజు బుర్జ్ ఖలీఫాలో డెబ్బై కో డెబ్బై కోట్లు పెట్టి ఎట్లా ఇల్లు కనగలి?
ఇల్లు కట్టుకుంది. బాగా సంపాదించుకున్నారు తెలంగాణ వచ్చిన తర్వాత.
బాగా తెలంగాణ వచ్చినాక కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ వీళ్ళు కానీ తవ్వుతుంటే ఇంకా తెలుస్తు తెలుస్తుంటాయండి.
కానీ ఒక మహిళగా లిక్కర్ అంటే ఇంగ్లీష్ పదం, దాన్ని డైరెక్ట్ ఇండైరెక్ట్ గా తెలుగులో సారా నమ్ముకొని సంపాదించుకుంది మహిళ.
సంపాదించుకున్నారు మహిళ, ఒక మహిళ.
అది ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కూతురు, మాజీ ముఖ్యమంత్రి కూతురు.
అది మళ్ళా ముఖ్యమంత్రి కూతురు మళ్ళా బయటికి వస్తే ఏంది, బతుకమ్మ పండుగకు బ్రా బ్రాండ్ అంబాసిడర్.
ఆ బతుకమ్మ ఆడుతది.
ఆడోళ్ళందరికీ బ్రాండ్ అంబాసిడరు.
ఆ!
మళ్ళీ మద్యానికి బ్రాండ్ అంబాసిడర్. అటు పోయేసరికి అట్లా బ్రాండ్ అంబాసిడర్ అయింది.
ఆ! ఆ!
ఇక్కడ బతుకమ్మ కాడికి వచ్చేసరికి ఇక్కడ కూడా బ్రాండ్ అంబాసిడర్ లాగా.
ఆ! ఒక ఆమె కూడా ఒక తెలంగాణ మహిళ. మీరు కూడా ఒక తెలంగాణ మహిళ.
తెలంగాణ మేడం.
ఎట్లా చూస్తా ఉన్నారు ఈ విషయాన్ని?
ఇది చాలా సిగ్గుచేటండి.
ఆ!
మద్యం మీద చేయడం అనేది అయితే చాలా సిగ్గుచేటు.
ఆ!
ఇప్పటికైనా గవర్నమెంట్ వాళ్ళు బీజేపీ వాళ్ళు అనే ఇది చేస్తున్నారు కానీ వాళ్ళు చాలా అన్ని విధాలా చూసే చేసిర్రు.
హ్మ్.
ఈడీ వాళ్ళు అన్ని సాక్ష్యాధారాలతోటే ఇది చేసినారు.
ఆ! అంటే ఇక వాళ్ళు ఏమంటున్నారంటే మా బీఆర్ఎస్ నాయకులు కవిత చాలా మంచిది, కావాలని బీజేపీ ఇది కుట్రలో భాగంగా అరెస్ట్ చేసిరని చెప్పి అంటా ఉన్నారు.
ఆ! కుట్రలో కుట్రలో భాగం అంటే వీళ్ళకి మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్స్ అప్పుడే చేసేటోళ్ళు కదండి.
ధర్నాలు చేస్తా ఉన్నారు. హ్మ్.
చేస్తే వీళ్ళకి ఫేవర్గా సీట్లన్నీ వచ్చాయి కదా, వీళ్ళ చేతిలో లేదు కదా, అది ఈడీ చేతిలో ఉంది కదండి.
ఆ! ఆ!
అప్పుడే చేసేటోళ్ళు కదా. మరి అట్లా అనుకుంటే గవర్నమెంట్ ఫామ్ చేసి కనీసం థర్టీ ఫార్టీ సీట్లు అయినా వచ్చాయండి, ఖచ్చితంగా వచ్చేయండి.
అప్పుడు అరెస్ట్ చేస్తే బీజేపీ గవర్నమెంట్లోకి వచ్చే వచ్చేటి. ఆ!
థర్టీ ఫార్టీ సీట్లు ఖచ్చితంగా వచ్చాయి. అది ఈడీ చేతిలో ఉంటుంది, దానికి ప్రాసెస్ ఉంటుంది, అన్నీ నడు నడిచినాకనే మొత్తం అన్ని ఆ సాక్ష్యాధారాలు అవన్నీ ఫుల్ఫిల్ అయినాకనే అరెస్ట్ చేస్తారు.
హ్మ్. మొత్తానికైతే సెంట్రల్లో నరేంద్ర మోడీ ఉన్నారు.
బి నరేంద్ర మోడీ ఖచ్చితంగా ఉండాలండి.
ఆ!
ఎందుకు అని అంటే ఈ ఉగ్రవాద దాడులు జరగకుండా మన ఇంకా నేనేమంటా అంటే నేను హిందువుని కాబట్టి హిందుత్వం బతికి ఉండాలంటే ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారు అయితే ఉండాలండి.
హ్మ్. హ్మ్.
మన హిందూ జాగరణకైనా దేనికైనా కూడా ఖచ్చితంగా ఉండాల్సిందేనండి నా Opinion.
Thank you.